వినకూడదు, అంటే కఠినమైన మాటలు మాట్లాడకూడదు, చెడుతనం చూడకుండా కన్నులు మూసుకోవాలి, దేవుని మందిరం నివసించాలి. అలా అయితే పరలోకం అనే భాగ్యాన్ని మనకి ఇస్తానని దేవుడు చెప్తున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆయన దగ్గరకు వచ్చి ఆయన మాటకు లోబడితే దీవించేవాడే, ఆరోగ్యం ఇచ్చేవాడే, ఐశ్వర్యం ఇచ్చేవాడే, ఆయుష్ని ఇచ్చేవాడే, మనశ్శాంతిని ఇచ్చేవాడే తప్ప కోపించు దేవుడు కాదు. దేవుని స్తోత్రం కలుగును. హల్లెలూయా. మోకరించండి, దేవుని ప్రార్థించండి. అమ్మ ముఖ్యం లాంటి మాట 15వ వచనంలో 22, 15, 33వ అధ్యాయంలో 22వ వచనం. యెహోవా మనకు న్యాయాధిపతి, యెహోవా మనకు శాసనకర్త, మన రాజు, ఆయన మనల్ని రక్షించును. దేవుని స్తోత్రాలు. హల్లెలూయా. ఆయన మనలను రక్షించును. ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. మోకరించండి. ఎలా ఉంటావు, ఎలా ఉంటావు మనం నిర్ణయించుకోవాలి. వాక్యములకు లోబడాలి. వాక్యం దగ్గరికి వస్తే నువ్వు ప్రకటించున్నావు, ఏమని చెప్తున్నావో, ఏమంటున్నావో అలాగే లోబడాలి. యెషయా గ్రంథ ధ్యానాలు నీలో నాలో చక్కని ప్రవర్తన చేసుకోవాలి. ఇవన్నీ ప్రవచన వాక్యాలు, నెరవేరు సమయాలు. అనగా దేవుని ఉగ్రత ఎదర ఉంది, దేవుని రాజ్యము ఎదర ఉంది, దేవుడు ఏర్పాటు చేసేది ఎదర ఉంది, దేవుని ప్రతిఫలం ఎదర ఉంది. కాబట్టి ఇప్పుడు నీ నడక, నీ నడక, నీ మనసు ఏమైందో దేవుని చక్కని తీర్మానంతో మనం నిలబడాలి. ప్రార్థన. మహాగణుడైన మా దేవా, నీకు స్తోత్రాన్ని, బంగారు పాదాలకు వందనాలు చెల్లిస్తున్నాం. ఇది వాక్యం మాతో అనేక విషయాలు మీరు మాట్లాడారు. నిన్ను లక్ష్య పెట్టక ఇతరులను ఆశ్రయించకూడదని. అయ్యా, వారి విషయంలో నేను చేస్తానన్న కీడు నాయనా తండ్రి, మరి నాయనా ఎలాగైనా చేస్తావని, బుద్ధిమంతుడు అని, అనగా వారి కొలిచిన కొలత చొప్పునే వారికి ప్రతిఫలం ఇస్తావని, అలాగే మనుషుడు తన కుమారుని ఎత్తుకున్నట్లుగా నేను మిమ్మల్ని ఎత్తుకున్నానని, గ్రద్ద తన పిల్లలను చేర్చినట్లుగా నేను మిమ్మల్ని చేర్చానని, అయ్యా తండ్రి నాయన, కనుక ఎవరి మీద తిరుగుబాటు చేస్తున్నారో ఒకసారి ఆలోచించి మళ్ళీ వెనక్కి తిరగమని మాతో మీరు మాట్లాడారు ప్రభువా. అయ్యా, నీ మాటను మేము చెవిన పెట్టుకుని పెడచెవిన పెట్టక తండ్రి నాయన, నీ నీతి రాజ్య పాలనలో మేము ఉండటానికి సహాయం చేయండి అయ్యా. అట్టి రాజ్యంలో ప్రభువా తండ్రి ఎన్నో దీవెనలు, ఎన్నో దీవెనలు ప్రభువా తండ్రి నాయన, ఆహారము దొరికే, నీళ్లు దొరికే ప్రభు, ఈ లోకంలో మేము ఉంటుండగా మాకు ఏది కొరత లేకుండా నాయన తండ్రి ఉంటుందని, అలాగే పరలోకం చేరాక అలంకరింపబడిన రాజ్యమును రాజును బహుదూరమునకు వ్యాపించుచున్నానుగా పరలోకమును మేము చూస్తామని, ఈ భూలోకంలో ఉంటుండగా కూడా మా పరిస్థితి అట్లానే ఉంటుందని, నిమ్మళమైన కాపురంగా ఉంటుందని నాయన తీయబడనటువంటి శాశ్వతమైన గుడారంగా ఉంటుందని, యెహోవాయే మాకు న్యాయాధిపతిగా ఉంటాడని, అయ్యా నీవే శాసనకర్తగా, రాజుగా, రక్షకుడిగా ఉంటావని, అయ్యా ప్రాణం బాగోలేదని, ఆరోగ్యం బాగోలేదని అని అనేవారు అందులో ఉండరని, అయ్యా అందరి పాపము అందరి దోషము మీరు పరిహరిస్తారని మేము విన్నామయ్యా.
అది ఎంత చక్కటి లోకమో ప్రభువా. నాయనా తండ్రి, నేను మేము విన్నాము దేవా, దాని ప్రకారం మేము ఉండటానికి సహాయం అనుగ్రహించండి దేవా, నీకు స్తోత్రం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట ఐశ్వర్యమని, అట్టి వారి పిల్లలకు ఆశ్రయస్థానం కలుగుతుందని, అయ్యా యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవపు సాధనం, జీవ సాధనమని, అయ్యా తండ్రి నాయన నెమ్మది కలిగి నాయనా తండ్రి నాయన విస్తారమైన నెమ్మది లేకుండా విస్తారమైన ధనము కలిగి ఉండుట కంటే యెహోవా యందు భయభక్తులు కలిగి కొంచెము కలిగి ఉండుట శ్రేష్టమని నీవు చెప్తున్న అనేక సంగతులుగా అయ్యా నీవు ఇచ్చిన ఆజ్ఞలు ప్రభా నీతిని అనుసరించి నడుచుకోమని, లంచం పుచ్చుకోకుండా అయ్యా నాయన తండ్రి చెడు చూడకుండా ప్రభా, చెడు మాట్లాడకుండా ప్రభా, అయ్యా హత్యను మాట అనకుండా ప్రభా, బలవంతం లేకుండా లంచం పుచ్చుకోకుండా ఎన్నో ఎన్నో మాటలు మాకు నేర్పుతున్నావు. నీ దగ్గరకు వస్తే మాకు బుద్ధులు నేర్పుతున్నావు, మాకు ఆజ్ఞలు చెప్తా ఉన్నావు. వాటికి సంబంధించిన మనసు మాకు ఇచ్చి నీవు దాచి ఉంచిన ఆ యొక్క బహుమానం మేము పొందుకోవడానికి సహాయం చేసి నడిపించమని యేసయ్య అతి శ్రేష్టమైన నామంలో బ్రతిమాలుకుని అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామమే సంపూర్ణ విజయం కలుగును గాక. అపవాది క్రియలకు అనంత నాశనం కలుగును గాక. ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం, ప్రయాసపడి ప్రతిదినము హాజరవుతున్న నాయనా తండ్రి పిల్లల దగ్గర నుంచి వృద్ధుల వరకు ప్రతి ఒక్కరికి, అలాగే ఆశ కలిగి హాజరు కాలేనటువంటి వారికి కూడా మార్గం సరళం చేయమని, వీరికి తోడుగా ఉండమని, వీరు తిరిగి వెళ్తుండగా కూడా కాచి కాపాడి నెమ్మదినిచ్చి రేపు 15వ దినంలోనికి చేర్చుదువుగాక.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్. అందరికీ దేవుని పేరిట వందనాలు. నేటికి మనకు.